ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. మనం ప్రాపంచిక సుఖాలను పొందడంలో సహాయం పొందడానికి మనం ఏ కోరికలనైతే నెరవేర్చుకోవాలనుకుంటున్నామో అవి మనం పొందడానికి ఈ యొక్క భువనేశ్వరి మాతను మనం ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకు అన్ని సుఖాలు, అన్ని బాధలన్నీ తొలగి మనం జీవితంలో ఎంతో మున్ముందుకు వెళ్ళడానికి భువనేశ్వరి మాత మనకు దశమహావిద్యల్లో భువనేశ్వరి మాతను మనం నాలుగవ దశమహావిద్యగా కొలుచుకుంటాము. మనకు ఎటువంటి ఇంత భయంకరమైన ఇబ్బందులు ఉన్నా, మనం చనిపోవాలనే ఇబ్బందులు ఉన్నా వాటి నుండి భయ బయటపడాలి, మనం వృద్ధి చెందాలి అంటే ఈ యొక్క భువనేశ్వరి మాతను మనం కొలుచుకోవాలి. మనకు భాద్రపద అష్టమి, శుద్ధ అష్టమి రోజు అమ్మవారి మనకు అమ్మవారు వెలిసిన రోజు ఈ యొక్క భాద్రపద శుద్ధ అష్టమి అంటే వినాయక చవితి నవరాత్రుల్లో వస్తుంది ఇది. ఈ యొక్క భాద్రపద శుద్ధ అష్టమి రోజు అమ్మవారిని జపంతో చేసి అమ్మవారిని కొలుచుకొని మనం ఇంట్లో అమ్మవారికి పూజలు చేసినా మనకు విశేషమైన ఏ కోరికలైతే మనము నెరవేర్చుకోవాలనుకుంటున్నామో అవి పూర్తి స్థాయిలో మనకు నెరవేరడం జరుగుతాయి. అదేవిధంగా మనము ఈ యొక్క అమ్మవారి గురించి ఏంటంటే ఆదిశక్తికి భువనేశ్వరి అనే పేరు కూడా ఉంటుంది. ఆదిశక్తియే భువనేశ్వరి మాత. ఎందుకంటే ఆమె ప్రపంచం మొత్తాన్ని చూసుకుంటుంది. వాస్తవానికి ఈ పేరును ప్రపంచ తల్లి అని అర్థం కూడా ఉంటుంది. ఎందుకంటే విశ్వాసాన్ని, ఈ విశ్వాన్ని సృష్టించడంలో ఆమెకు చాలా ప్రధాన పాత్ర ఉంది. ఈ దేవి మూడు కళ్ళతో వర్ణించబడింది. అంటే ఆమెకు పూర్తి జ్ఞానం మరియు శక్తి ఉంది. అమ్మవారు తల్లి పోషించే స్వభావానికి ప్రతీక మరియు ప్రశాంతంగా నవ్వుతున్న ముఖం. అంటే మీకు ఆమె అవసరం వచ్చినప్పుడు ఆమె మీకోసం ఉంటుంది. భువనేశ్వరి దేవిని పిలవాలంటే ఆమెకు గౌరవం మరియు కృతజ్ఞతలు చెల్లించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఆదిశక్తి స్త్రీ లింగాన్ని గౌరవించమని ఎల్లప్పుడూ కోరింది. మేము మీకు కొన్ని ఉత్పన్నమైన మరియు అత్యంత శక్తివంతమైన శ్రీ భువనేశ్వరి మాత యొక్క ఈ యొక్క మంత్రాన్ని మనము ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఆ యొక్క మంత్రం జపించడం వల్ల ప్రయోజనాలు ఏమై ఉంటాయి అంటే, భువనేశ్వరి మాతను మనం జపించడం వల్ల ప్రాపంచిక సుఖాలను పొందడంలో సహాయపడుతుంది. మీరు నెరవేరాలని కోరుకునే ఏ కోరికైతే బలంగా దృఢంగా నిశ్చయించుకుంటారో అది మీ జీవితంలో భౌతిక లాభాలను సంబంధించినదైతే ఆమె మీరు ఖచ్చితంగా అమ్మవారికి జపం చేసినచో మీకు ఎన్ని ఇబ్బందులున్నా అన్నీ తొలగిపోతాయి. మీరు సిద్ధిని పొందాలనుకుంటే లేదా కొంత జ్ఞానం లేదా నిర్దిష్ట జ్ఞానాన్ని పొందాలనుకుంటే ఈ యొక్క భువనేశ్వరి మాతను మనం జపించాల్సి ఉంటుంది. అదేవిధంగా భువనేశ్వరి మాత ఆధ్యాత్మిక జ్ఞానం మరియు శక్తులకు ప్రసిద్ధి చెందింది. ఈ విధంగా మనం అనుగ్రహించ అమ్మవారి అనుగ్రహం పొందాలనుకుంటే, మన శరీరంలో ఉన్నటువంటి జ్ఞానోదయం పొందాలనుకుంటే మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలనుకుంటే మనకు అమ్మవారు ప్రార్థించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అమ్మవారిని మనము మూడు విధాలుగా కొల్చవచ్చు. ఆ మంత్రాలను మనకు ఉంటాయి, కానీ మనము ఇప్పుడు కే ఆ యొక్క మంత్రాన్ని మనం తెలుసుకుందాము. అమ్మవారికి పెద్ద మంత్రం కాకుండా మనకు సింపుల్గా మనము నేర్చుకుని, అంటే మనము అంటే దీనిలో ఎట్లా అంటే ఏకబీజాక్షరం ఉంటుంది మనకు, అదేవిధంగా అష్టాక్షర భువనేశ్వరి మంత్రం ఉంటుంది, మరియు మనకు చతురాక్ష బీజయుక్త మంత్రం కూడా ఉంటుంది. మనం చతురాక్షర బీజ మంత్రాన్ని మనము ఈరోజు భువనేశ్వరి మాతను అష్టమి తిథి ఈరోజు మనము అమ్మవారిని కొలుచుకోవడం వల్ల మనకు ఎటువంటి ఇబ్బందులు ఉన్న ఆర్థిక సమస్యలు ఏవైనా మనకు ఏదైనా కోరిక బలంగా కోరుకోదలుచుకుంటే అమ్మవారిని మనం పిలుచుకొని అమ్మవారిని మన ఇంట్లో ధ్యానించుకోవడం వల్ల అమ్మవారికి అదేవిధంగా బెల్లం పానకం మరియు అమ్మవారికి నువ్వులతో చేసిన బెల్లం ఉండలు అమ్మవారికి సమర్పించినచో అమ్మవారికి మిక్తి మిక్కిలి ఎంతో ప్రాశస్తం. కాబట్టి మనం ఈ విధంగా అమ్మవారిని కొలుచుకోవచ్చు. మన ఇంట్లో అటువంటి ఏం లేకుండా మన అమ్మవారికి బెల్లం సమర్పించిన బెల్లం ముక్క పెట్టి అమ్మవారిని మనం కొలుచుకుంటే సరిపోతుంది. మనము ఇప్పుడు ఆ యొక్క భువనేశ్వరి మాత చతురాక్షర బీజ మంత్రం మనము చూద్దాం ఒకసారి. ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః.
ఈ మంత్రాన్ని మనము ఒక మాల అంటే నూట ఎనిమిది పర్యాయాలు మనం ఒక కోరికను కోరుకొని అమ్మవారి ముందు మనం విన్నవించుకొని అమ్మవారికి ముందుగానే మనం ఆ యొక్క కోరిక నెరవేర్చాలని చెప్పి అమ్మవారికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి ఈ యొక్క జపం మనం చేసి అమ్మవారిని వేడుకున్నచో మన యొక్క కోరిక ఎంబడి తీరిపోతుంది. మనము ఈ యొక్క జపాన్ని రోజు నూట ఎనిమిది చొప్పున ఇరవై ఒక్క రోజులు కూడా చేస్తే మనకు సిద్ధి కలుగుతుంది. కాబట్టి ఎవరైనా అమ్మవారికి ట్వంటీ వన్ డేస్ చేసుకునేవారు కూడా ఈ యొక్క జపాన్ని నూట ఎనిమిది రోజులు మనకు చేసుకోవచ్చు. ఈ విధంగా సిద్ధి పొందాలనుకునే వారిలో అమ్మవారి యొక్క ఈ బీజ మంత్రాన్ని మీరు చేసుకుంటే చాలా శుభదాయకంగా ఉంటుంది. అందరికీ ఆ యొక్క భువనేశ్వరి మాత అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై ప్రత్యంగిర మాత, జై గురుదేవ్.